Kapunadu.
Nellore parliament పరిధిలోని Kavali పట్టణంలో సోమవారం నాడు విజయవాడ మాజీ ఎమ్మెల్యే, బడుగు బలహీన వర్గాలకు అండదండగా నిలిచిన స్వర్గీయ Vangaveeti మోహన Ranga గారి ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక Kapunadu నాయకులు శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Kavali నియోజకవర్గ Kapunadu అధ్యక్షులు Bandaru Mahesh నాయుడు మాట్లాడుతూ, దివంగత నేత Vangaveeti మోహన Ranga గారు ఒక వ్యక్తిగా కాకుండా రాజకీయాల్లో ఒక శక్తిగా రాణించారని, కులమతాలకు అతీతంగా పేద ప్రజలకు అండగా నిలబడి ఎంతో మందికి సహాయ సహకారాలు అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ Kavali నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతాల వెంకట్రావు, జనసేన పార్టీ Kavali నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, తెలుగుదేశం పార్టీ మాజీ ఏఎంసీ చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు, అలహరి కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
Vangaveeti మోహన Ranga గారు ఒక వ్యక్తి కాదు, అతి తక్కువ కాలంలో తెలుగు రాష్ట్ర రాజకీయాలను తన కనుసైగలతో శాసించే స్థాయికి ఎదిగిన ఒక మహోన్నతమైన శక్తి అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ప్రతి వ్యక్తికి న్యాయం జరగాలనే ఒక తపన, ప్రభుత్వ పథకాలు ప్రతి వ్యక్తికి అందాలనే ఒక ఆలోచనతో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా అన్నా నాకు కష్టం వచ్చింది, అన్నా నాకు అన్యాయం జరిగిందంటే ప్రతి ఒక్కరికి కూడా వెనకుండి న్యాయం చేసిన వ్యక్తి మన Vangaveeti మోహన Ranga గారు. ఆయనే మంత్రిగా చేయలేదు, ప్రధానమంత్రిగా చేయలేదు, ముఖ్యమంత్రిగా చేయలేదు. కేవలం మూడే మూడు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తికి ఇంత ఇంత జనంలో ఫాలోయింగ్ ఏంటంటే దానికి గల కారణం ఆయన కాడికి పోతే న్యాయం జరుగుతుందనే ఒక నమ్మకం, ఒక నమ్మకానికి విశ్వసనీయతకు నిలువెత్తు నిదర్శనంగా ఉన్నాడు కాబట్టి అతనికి ఈరోజు అంత పేరు వచ్చిందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మరణించి ముప్పై నాలుగు సంవత్సరాలు గడిచిన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెలలో ఈ రోజుకి కూడా నిత్య స్మరణీయుడిగా నిత్య నీరాజనాలు అందుకుంటున్నాడంటే దానికి గల కారణం ఆయన వ్యక్తిత్వం, ఒక విలక్షణమైన వ్యక్తిత్వం, మహోన్నతమైన వ్యక్తిత్వం.
Please subscribe our channel.